Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట యోహాను సువార్త మొదటి అధ్యాయం 50వ వచనం, వీటికంటే గొప్ప కార్యములు చూతువు. ప్రియమైన వార్లారా, ఈ వాక్యం యేసు నతానియేలుకు చెప్పినటువంటి మాట. చిన్న విషయములను చూసి విశ్వసించిన వాడు గొప్ప కార్యములు చూడబోతూ ఉన్నాడు. మన జీవితంలో దేవుడు ఇప్పటి వరకు చేసిన అద్భుతాలను మర్చిపోకండి. అవి కేవలం ఆరంభం మాత్రమే. మనం విశ్వాసములో నిలబడి ఉంటే ఆయన మనకు ఊహించలేనంత గొప్ప ఆశీర్వాదాలు చూపిస్తాడు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 20వ వచనంలో ఆయన మనము అడిగిన దానికన్నా, మనం ఊహించిన దానికన్నా ఎక్కువ చేయగలవాడు. అంటే మన భవిష్యత్తులో ఇంకా గొప్ప కార్యములు సిద్ధంగా ఉన్నాయి అని మనం ఆ మాటలో గమనించగలుగుతాం. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, మీరు ఇప్పటి వరకు చూసిన అద్భుతాలు చివరివి కాదు, అవి ఆరంభం మాత్రమే. మీరు విశ్వాసములో నిలబడండి. చిన్న విషయానికైనా దేవుని యొక్క మహిమార్థమై మీరు జీవించండి. ఆయన మీ జీవితంలో ఇంకా గొప్ప కార్యములు చేయునుగాక. ప్రార్థన. అత్యున్నతమైన కార్యములు చేయుటకు సమర్థుడైన దేవా, మీకు స్తోత్రం. నీవు ఇప్పటి వరకు మా జీవితాల్లో చేసిన మేలులన్నిటిని బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఇంకా గొప్ప కార్యములు మా జీవితంలో మేము చూడబోతూ ఉన్నామని విశ్వసిస్తూ ఉన్నాము యేసయ్యా. మా విశ్వాసము చిన్న విషయాలలోనైనా స్థిరముగా ఉండునట్లుగా మీ సహాయము దయచేయమని కోరుకుంటూ ఉన్నాం. మా విశ్వాస పరిధిని బట్టి గొప్ప కార్యములు రాబో దినముల్లో మేము చూడబోతూ ఉన్నామని మీరు మాకిచ్చిన ఈ ప్రమాణపూర్వకమైనటువంటి మాటను బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మును దీవించునుగాక.